పొదలకూరు మండలంలోని విరువూరు గ్రామంలో రైస్ మిల్లులో ఎన్నికల అక్రమ మద్యం భారీ స్థాయిలో డంపు చేస్తున్నారు. F S T members N V Subrahmanyam, Y Srinivasulu, videographer Bharat కి సమాచారం రావడంతో ఆ రైస్ మిల్లులో తనిఖీ చేపట్టారు. ఈ తనిఖీల్లో యాభై నాలుగు కేసుల మద్యం క్వార్టర్ బాటిల్స్ రెండు వేల ఆరు వందల నలభై తొమ్మిది లభ్యమయ్యాయి. వీటి విలువ నాలుగు లక్షల ఐదు వేల రూపాయలుగా అధికారులు తెలిపారు. గ్రామానికి చెందిన చిర్రా రాజగోపాల్ రెడ్డి రైస్ మిల్లులో అటక మీద ఈ మద్యాన్ని దాచిపెట్టారు. ఎన్నికలకు ఈ మద్యాన్ని పంచేందుకు ప్రణాళిక వేశారు. ఎఫ్ఎస్టీ మెంబర్స్ కు సమాచారం రావడంతో ఆ మద్యం గుట్టు బట్టబయలైంది. ఈ తనిఖీల్లో Podalakuru C I Rambabu, S I D Ramakrishna, sub C I Venkatrao పాల్గొన్నారు.
ఉన్నతాధికారుల నుంచి పది ఇరవై తొమ్మిది పది ఇరవై తొమ్మిది నిమిషములకు ఈరోజు రైస్ మిల్లు దగ్గర మద్యం నిల్వలు ఉన్నాయని ఫోన్ వచ్చింది.
ఆ పక్క జరుపునట్టు నేను పట్టుకుంటున్నాను.
ఆ సమాచారం అందుకని రైస్ మిల్లు వద్ద తనిఖీ చేయగా ఇక్కడ లోపల తనిఖీ చేసాము. ఈ లోపల సబ్ అధికారులు సబ్ అధికారులు పోలీసు అందరూ వచ్చి తనిఖీ చేయగా రెండు వేల ఆరు రెండు వేల ఆరు వందల నలభై తొమ్మిది రెండు వేల ఆరు వందల నలభై తొమ్మిది మద్యం సీసాలు కనుగొనడం జరిగినది.
ఇద్దరు కింద దించు.
వాటి విలువ సుమారు నాలుగు లక్షల దాకా ఉంది. అది వాళ్ళకి సబ్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి
సార్ నా లోకలా?
సార్, ఇది రైస్ మిల్.
ఎక్కడి సార్ ఎక్కడి సార్ అది?
తెలియదు సార్. ఇది ఎంక్వైరీ చేసి తెలియాలి
ఏ షాపు అనేది?
ఏ షాప్ అనేది.